నమస్తే. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కొడకండ్ల గ్రామంలో ఏదైతే నిన్న రాత్రి ప్రభుత్వ స్థలంలో కమిటాల కోసం శంకుస్థాపన చేస్తే ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత నిధులు పెండింగ్లో ఉన్నాయని చెప్పి అది పక్కన పెట్టడం జరిగింది అంటున్నారు. అయితే నిన్న రాత్రి అగ్రవర్ణ కులస్తుడు ఒక ఉపాధ్యాయుడు ఆ శంకుస్థాపన దళిత సంఘం కోసం శంకుస్థాపన చేసిన భూమిలో తను అక్రమంగా రాత్రి 1-2 గంటల సమయంలో మట్టి కుప్పలను వచ్చి తను ఆ స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి చూస్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొడకండ్ల గ్రామస్తులు దళిత సంఘానికి సంబంధించిన వారు ఉన్నారు. వారిని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగిందని. అన్న నమస్తే అన్న, చెప్పండి అసలు ఏం జరిగింది?
అన్న నమస్తే. ముఖ్య అయితే మేము 2023 టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఎంపీడీఓ గారికి ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది, మాకు అంబేద్కర్ సంఘం భవనం కావాలని. వారు తక్షణమే అంబేద్కర్ భవనం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ సమయంలో హరీష్ రావు గారు ముఖ్యమంత్రి, మాజీ మంత్రి వర్యులు వారు వచ్చి ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. మారినాక కొంచెం డబ్బులు సేకరణ అనేది జరగలేదని ఎంపీడీఓ గారు మాకు చెప్పడం జరిగింది. కొంచెం టైం పడుతుంది ఈ బిల్డింగ్కి మేము శాంక్షన్ చేయడానికి, డబ్బులు శాంక్షన్ చేయడానికి అంటే మేము ఆ ప్రాసెస్లో ఉన్నాం. కానీ అక్కడ పక్కన మా దుర్గమ్మ గుడి అని ఉంటుందండి, ఎస్సీలకు సంబంధించింది. అదొక గుడిలో చిన్న రాయిలాగా ఉంటుండే. అయితే కురుమ కులస్తుడైన తుప్పతి రాములు టీచర్ ఉపాధ్యాయుడు, ఆయన ఏం చేసిండంటే ఆయన మొక్కు చెల్లించుకున్నాడు. ఏమనంటే నాకు ఉద్యోగం వస్తే నేను ఇక్కడ గుడి కట్టుకుంటా, గుడి కడతా తల్లి అని మొక్కు చెల్లించుకుంటే గుడి కట్టిండు. 10 రూపాయలు అక్కడ ఇక్కడ డబ్బులు సేకరించి గుడి కట్టిండు. కట్టాక ఏమైందంటే ఆ గుడి పక్కనే మా అంబేద్కర్ స్థలం ఉంది కాబట్టి అక్కడ మేము కట్టుకుంటామని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే నిన్న 2 రోజుల కిందటి నుంచి అర్ధరాత్రి పూట మట్టి కుప్పలు పోయడం జరుగుతుంది. ఏంటని మేము నిన్న పొద్దున ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అక్కడ చూస్తే ఏమైందంటే అక్కడ చదును చేసి ఉండడం జరిగింది. ఎవరు చేశారని మేము మా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి అడిగితే పలానా వ్యక్తి చేయడం జరిగింది. ఆయన కూడా ఏమంటున్నాడంటే ఇది అందరిది, ఈ దుర్గమ్మ తల్లి అందరిది అన్నట్టు మాట్లాడాడు. దుర్గమ్మ తల్లి అందరిది కాదు, అది మేము మా తాతల కాలం నుంచి మా తాత తండ్రుల కాలం నుంచి దుర్గమ్మ తల్లి మా ఎస్సీ కులాన్ని, మా ఎస్సీ కులాన్ని దుర్గమ్మ తల్లిని ఆయన కట్టినంత మాత్రం ఆయన కులందని చెప్పుకుంటుండు. సరే, అది దుర్గమ్మ తల్లి ఎవరిదా లేదా తర్వాత కాలం నిర్ణయిస్తుంది. కానీ మా కోసం కేటాయించిన అంబేద్కర్ స్థలాన్ని కబ్జా చేయడం జరిగింది. మేమేం చేసినామంటే అది మన జాగా అని చెప్పి అంబేద్కర్ ఫోటో గారు అక్కడ పెట్టడం జరిగింది. అంబేద్కర్ ఫోటో పెట్టినందుకు దాదాపు 100 మందితోటి ఆయనే రాత్రి 8 గంటల ప్రాంతంలో అంబేద్కర్ గారి ఫోటోను తన్ని చించివేసి మా మీద అక్కడ వెళ్ళి మేము ఆపినందుకు అంబేద్కర్ చిత్రపటాన్ని ఎందుకు మీరు ధ్వంసం చేస్తారని అడిగినందుకు మా అందరి మీద ఒక 10-15 మంది మేము అంబేద్కర్ సంఘం సభ్యులం వెళ్ళి అడిగినందుకు మా అందరి మీద మూకుమ్మడి దాడి చేయడం జరిగింది. కాబట్టి మేము ఏం చేసినామంటే ఆ దాడి జరిగినందుకు అప్పటిదప్పుడు మన కుకునూర్పల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి SC ST అట్రాసిటీ పిటిషన్ ఇవ్వడం జరిగింది.
అసలు ఈ సంఘటన ఏ సమయంలో జరిగింది? ఆ రాములు అనే వ్యక్తి అసలు ఎందుకు ఇలా చేశాడు?
అసలు రాములు అనే వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఆయన కోరిక మేరకు కోరిక తీర్చినందుకు గుడి కట్టించుకున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇంకో 1 ఇయర్ 6 నెలల్లో ఆయన ప్రభుత్వ ఉద్యోగ విరమణ ఉంది కాబట్టి అక్కడ 2 షట్టర్లు వేసుకొని హాయిగా ఇంత ఫామ్ హౌస్ కట్టుకొని హాయిగా ఫ్యామిలీతో అక్కడ ఉందామనే ఉద్దేశంతో దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే మీరు ఈ రాములు అనే వ్యక్తి ఇక్కడ మీకైతే ఏ స్థలం అయితే కేటాయించారో ఆ స్థలంలో ఎన్ని రోజుల నుంచి అంటే కబ్జాకి వెళ్తున్నాడు, అంటే ఆ మట్టి ఎప్పటి నుంచి వస్తున్నాడు మీరు గమనించలేరా?
అయితే మేము ఆయన రాములు అనే వ్యక్తిని మేము అంబేద్కర్ భవనం శంకుస్థాపన చేసినప్పుడే ఆయన పిలిచినాం. ఫలానా భూమి నీకు, ఈ భూమి సంబంధించిన గుడికి సంబంధించిన భూమి ఇంత ఉంటుంది, ఇది గుడికి వాడుకుందాము, మిగతా భూమి అంతా అంబేద్కర్ భవనాన్ని వాడుకుంటామని మేము గత 2 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేయకముందుకే మాట్లాడినాం. ఆయన సరే అన్నాడు. సరే అని అదే కాంప్రమైజ్లో పోతున్నాం. గుడి అయినా మనదే, అంబేద్కర్ భవనమైన మనదే కదా, కలిసి ఉందామన్న ఆలోచనలో అన్నాడు. ఆ రోజు మేము అదే అనుకున్నాం. ఫస్ట్ ఏమనుకున్నాం, నిన్న మొన్న 2 రోజుల క్రితం మట్టి పోసిండు, అందరి కోసం పోస్తుండు కదా, నీట్గా చేస్తాడేమో అనే ఉద్దేశం మీద మనం అనుకున్నాం. ఆయనే మన మనస్ఫూర్తి లోపటే ఉందంటే 2 షట్టర్లు వేసుకొని ఆడో రూమ్ వేసుకొని ఒక 2 కొబ్బరికాయలు అమ్ముకొని మెల్లమెల్లగా ఇంకో ఏడాది 2 ఏళ్ళు అయితే రిటైర్మెంట్ అయిపోయేటట్టుంది. ఆయన అక్కడ మొత్తం మీద సెటిల్ అయిదామన్న ఆలోచన ఉన్నది లోపట. దాన్ని ఉద్దేశం పెట్టుకొని ఆయన కొంచెం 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 మా దగ్గరకు వచ్చి వద్దని మార్నింగే చెప్పినాం. ఆయన కావాలని రాత్రి 8 గంటలకు ఒక 10-20 మందిని పట్టుకొని ఇంత దాగిపించుకొని మా మీద దాడి చేయడానికి వచ్చింది. ఓకే, అది మా భూమా మీ భూమా తెలుసుకోవడానికి మార్నింగ్ రావచ్చు కదా. ఉదయం పూట వస్తే మేము ఉంటాం, పోలీసు వాళ్ళు ఉంటారు, రెవెన్యూ వాళ్ళు ఉంటారు, అది ఏం జరిగినా చర్చలు కూర్చుంటే మాట్లాడదు. రాత్రికి రాత్రి 9 గంటల రాత్రి 8 గంటల రాత్రి వచ్చి అక్కడికి వెళ్ళే పోరగాళ్ళు ఎందుకు చేస్తున్నారు అని అన్నందుకు వాళ్ళ మీద దాడి చేయడం ఇది ఒక కుట్రపూరితంగా కావాలని, ఇది ఒక ఆయన ఏదో మనసులో ఏదో పెట్టుకొని కావాలని చేసిండు. ఒక అమాయకుడు కాదు ఆయన, ఒక చదువుకున్న ఒక ఉపాధ్యాయుడు. ఆయనకే మనసులో అంత ఉందంటే ఈ కాలంలో చదువుకున్న వాళ్ళు ఇంకెంత ఉంటుంది వివక్ష. దయచేసి మాకు కొడకంలో వివక్ష నడుస్తూ ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలి. ఆయన అంబేద్కర్ను అవమానించినందుకు దేశద్రోహ కేసు చేయాల్సింది. మాకు న్యాయం జరగాలి. ఇంకా మేము ఈ హైవేకు ఉన్నందుకన్నా మాకే ఇంత దరిద్రంగా ఉంటే పల్లెటూళ్ళలో ఇంకే పరిస్థితి ఉందో. కాబట్టి దీని అవేర్నెస్ కోసం మేము ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
కొడకండ్ల గ్రామంలో అంబేద్కర్ సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ స్థలాన్ని ఒక బీసీ వ్యక్తి, కుర్మ సంఘానికి సంబంధించినటువంటి తుప్పతి రాములు టీచర్ ఇలా స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఒక భక్తుని రూపంలో ఒక టెంపుల్ అనే దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి భూమిని కబ్జా చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. దీన్ని గతంలో కూడా పిలిచి మాట్లాడినాం. భక్తుడు కోరికలు తీర్చడానికి టెంపుల్ ఉండొచ్చు. అది గతంలో మాకు ఎస్సీలకు ప్లాట్లు కేటాయించినటువంటి గత సంజయరావు పీరియడ్లో దాన్ని ఇక్కడ కమ్యూనిటీ హాల్ స్థలం తీసుకొని ఈ ముందుకు ఏమో ప్లాట్లు కేటాయించడం, వెనుకకు హైవేకు ఉందని చెప్పేసి కమ్యూనిటీ స్థలం కింద కేటాయించడం జరిగింది. అందులోనే మా పురాతనమైన దైవమైనటువంటి మా దుర్గమ్మ తల్లి విగ్రహం చిన్నగా ఉండే, ఆయన టీచర్ ఉద్యోగం వస్తే నేను గుడి కట్టిస్తా, చందాల రూపంలో కావచ్చు నా రూపంలో కావచ్చు అని అనుకోవడం జరిగింది. దాన్ని బేసిక్ చేసుకొని గుడి కట్టియడం జరిగింది, మొక్కడం జరుగుతుంది, అందరూ మొక్కుతా ఉన్నారు. దీన్ని కూడా గుడి అండ్ అంబేద్కర్ భవనం కలిసి ఉంటుంది, అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అది జరిగింది. కేవలం ఆయన వ్యక్తి ఒక స్వార్థపూరితమైన ఆలోచనతోటి అక్కడ బిజినెస్ పాయింట్ తయారు చేసుకోవడం కోసం ఒక రాఘవేంద్ర అనే హోటల్ పడ్డది. ఆ హోటల్ ద్వారా ఇలా మట్టిని సేకరించి అక్కడ ఒక టెంపుల్ రూపంలో పక్కపంటి ఒక రేకుల షెడ్ వేసుకొని బిజినెస్ ప్లాన్ చేయాలనే ఉద్దేశంతో ఆయన అడుగులు వేయడం జరిగింది. దీన్ని ఒక కులానికి అందరికీ అలా వాని యొక్క బీసీ యొక్క వర్గాన్ని ఆయన అనుచరులను అందరిని తీసుకొచ్చి మా అంబేద్కర్ సంఘం సభ్యుల మీద దాడి చేయించడం జరిగింది. చట్టపరమైన నేరం, మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అతని మీద SC ST act పెట్టాలి, దేశద్రోహం కింద పెట్టాలి. అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని కానీ జెండాలను కానీ ఆయన కించపరిచిండు, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ దృష్టిని కూడా ప్రభుత్వ దృష్టికి మేము తీసుకెళ్తాం. గౌరవ మంత్రి వాళ్ళని కూడా కలుస్తాం. అంబేద్కర్ సంఘానికి సంబంధించిన నిధులను ఎట్లా పెండింగ్ పడేది దాన్ని కూడా మేము ప్రభుత్వం తీసుకుపోయి నిధులు వచ్చే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి సంఘం సభ్యులం అందరం కలిసి దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా కమిషన్ చైర్మన్ కానీ అన్ని రకాలుగా డిపార్ట్మెంట్ మాకు యొక్క సంఘ సభ్యులను ఇంకా మిగతా సంఘాలను కూడా ఉద్యమం తయారు చేస్తాం. అతను ఉద్యోగంలో బర్తఫ్ చేయాలి, అతని మీద SC ST case చేసి ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఘటనా స్థలంలో వీడియో తీస్తున్న ఈ ఏదైతే వ్యక్తి ఉన్నాడో తనని ఎంతోమంది ఒక దరిదాపు ఒక 10 నుంచి 15 మంది వచ్చి నన్ను కొట్టారని చెప్పి అంటున్నాడు. అసలు ఏం జరిగింది చిన్న, నువ్వు అక్కడికి ఏ టైంకి వెళ్ళినావు?
8 7 మధ్యలో వెళ్ళాను. అక్కడ మా బాబాయ్ ఒక్కడే ఉండడం జరిగింది. అంబేద్కర్ అధ్యక్షుడు ఆయన. అక్కడికి వెళ్ళాము. రాములు సార్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అడిగాం, సార్ మీరు ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే, మీకు అంబేద్కర్ ఎక్కడ ఉన్నాడు, ఎవడిచ్చిండు మీకు హక్కు ఇది, మీరు ఎందుకు వచ్చి జెండాలు పడుతున్నారు అని అడగడం జరిగింది. అడిగినందుకు ఫోన్ గుంజుకొని కింద కొట్టడం, 10 మంది వచ్చి గల్లలు పట్టడం, కొట్టడం జరిగితే మా పెద్దబాబు వచ్చి ఆపడం జరిగింది. ఆయన అడ్డం వచ్చినందుకు ఆయన గల్ల పట్టి బంగారం దింపేసడం, కొట్టడం జరిగింది. ఆపిన వ్యక్తులు అందరం కొట్టడం జరిగింది.
ఎవరు మిమ్మల్ని కొట్టింది? ఎవరు నిన్ను నీ ఫోన్ లాక్కొని కింద కొట్టింది ఎవరు?
అక్కమ్మల మల్లేష్ కొట్టడం జరిగింది.
అంటే నువ్వు ఆ స్థలంలో నువ్వు ఏం చేస్తున్నావు అప్పుడు? నీ ఫోన్ ఎందుకు కింద కొట్టారు? నిన్ను ఎందుకు కొట్టారు వాళ్ళు?
వీడియో తీస్తున్నందుకు, వీడియో ఎందుకు తీస్తున్నావు నువ్వు, ఏం చేస్తావని ఫోన్ గుంజుకోవడం లాగడం జరిగింది. వాళ్ళు బెదిరించడం జరిగింది.
2023 సంవత్సరంలో దళిత సంఘం కమ్యూనిటీ హాల్ కోసం శంకుస్థాపన చేసిన స్థలంలో ఏదైతే అగ్రవర్ణ కులాలు కొంతమంది ఈ ఇక్కడ టెంపుల్ ఉన్నది, టెంపుల్ ప్లేస్లో మట్టి పోసుకుంటూ ఉంటే అక్కడున్న దళితులు వచ్చి ఇది అంబేద్కర్ కమిటీ హాల్ కోసం అని నిర్మించిన స్థలంలో మీరు మట్టి ఎందుకు పోస్తున్నారు అని అడిగితే అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వారు వారిపైన దాడికి ప్రయత్నించి ఇష్టానుసారంగా దళితులనే ఉద్దేశం కొద్దీ ఇష్టానుసారంగా తిట్టడం జరిగిందని చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు. అయితే 2023 సంవత్సరంలో ఈ భవనం కోసము శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత నిధులు లేక ఏదైతే ఈ భవనం పనులు పెండింగ్లో ఉన్నాయి, దీనికి సంబంధించి ఇక్కడ మేము కమిటాలు కట్టుకుంటాము, మీరు ఎందుకోసం ఇట్లా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు అడిగితే అక్కడ ఉన్న ఏదైతే అంబేద్కర్ ఫ్లెక్సీని పెడితే అంబేద్కర్ ఫ్లెక్సీని తొలగించి వివిధ రకాల ఇష్టానుసారంగా మాటలతోని వారు తిట్టడం జరిగిందని చెప్పి దళిత కుటుంబాల సభ్యులు చెప్తున్నారు. ఈ విషయాన్ని అంబేద్కర్ సంఘం సభ్యులు గ్రామ పంచాయత్ సెక్రటరీకి వినతి పత్రం ఇచ్చినా ఆ స్థలంలో అంబేద్కర్ గారి పటంతో ఇది అంబేద్కర్ భవన నిర్మాణానికి శంకుస్థాపన జరిగిన స్థలం, ఇక్కడ ఎవరు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని బ్యానర్ను కట్టడం జరిగింది. అయితే ఈ ఎవరైతే కబ్జా చేస్తున్నారో వారు అంబేద్కర్ చిత్రపటాన్ని ఇట్లా ఎందుకు చింపేస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్న దళితులు అడిగితే వారు ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. అయితే ఏదైతే ఈ స్థలం ఉన్నదో ఇది హైదరాబాద్కి మెయిన్ రోడ్డుకు ఉండడంతో కొంతమంది అగ్రవర్ణ కులాలు ఇది గుడి టెంపుల్ కోసం డెవలప్మెంట్ కోసం కబ్జా చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఈ స్థలం ఏదైతే ఉందో ఇప్పుడు దీన్ని ఏసీపీ గారు, తహసీల్దార్ గారు ఏదైతే ఈ సమస్య ఈ ఇష్యూ జరిగిందో ఈ ఘటనా స్థలానికి చేరుకొని దీన్ని పరిశీలించారు. దళితుల పైన ఇష్టానుసారంగా మీ అమ్మ అక్క అనే ఉద్దేశం కొద్దీ కులాన్ని తక్కువ చేసి తిట్టడం జరిగింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి తను రాజ్యాంగబద్ధంగానే తనకు కూడా ఉద్యోగం వచ్చిందని చెప్పి దళితులు అంటున్నారు. ఎలాగైనా ఈ కొడకండ్ల గ్రామంలో దళితులకు కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని మా కమిటాలకే మాకు కేటాయించాలి, లేని ఏడల మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం అని వీళ్ళు దళిత నాయకులు చెప్తున్నారు. మాకు న్యాయం చేసి ఏదైతే ఆ ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడో తనని ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి కోరుతున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, మన కర్తవ్యం టీవీ, సిద్దిపేట.